Hello friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు అనుగుణంగా పలు రకాల పథకాలు అందుబాటులో ఉంచింది. వీటిలో ప్రధానమంత్రి శ్రమ్ యోగి మాన్ధన్ యోజన కూడా ఒకటి. ఈ స్కీమ్లో చేరిన వారికి ప్రతి నెల మూడు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. చెమటోర్చి పనిచేసే పేద కార్మికులకు సామాజిక ఆర్థిక భద్రత కల్పించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ప్రధానమంత్రి శ్రమ్ యోగి మాన్ధన్ యోజన పథకం కింద అర్హత కలిగిన వారు ప్రతి నెల మూడు వేల రూపాయలు వస్తాయి. అయితే డబ్బులు అరవై ఏళ్ళు వచ్చిన దగ్గర నుంచి లభిస్తాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. ఈ పథకం ద్వారా కార్మికుల ఊకు ఈ పథకం ద్వారా కార్మికులకు వయసు మళ్లిన తర్వాత ఆర్థిక భద్రత లభిస్తుందని చెప్పుకోవచ్చు. డబ్బులు నేరుగా బ్యాంక్ అకౌంట్లోనే జమ అవుతాయి. పీఎం శ్రమ్ యోగి మాన్ధన్ స్కీమ్లో చేరాలని భావించేవారు ఒక విషయం తెలుసుకోవాలి. ప్రతి నెల కొంతమేర డబ్బులు కడుతూ వెళ్ళాలి. నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు కట్టాల్సి ఉంటుంది. మీరు ఏ వయసులో ఈ స్కీమ్లో చేరాలనే అంశం ప్రాతిపదికన మీరు చెల్లించాల్సిన మొత్తం కూడా ఆధారపడుతుంది. అంటే పద్దెనిమిదేళ్ల వయసులో చేరితే నెలకు యాభై ఐదు రూపాయలు కట్టాలి. అదే నలభై ఏళ్లలో చేరితే నెలకు రెండు వందల రూపాయలు చెల్లించాలి. ఇందులో మీకు పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్యలో వయసు ఉండాలి. నెలకు పదిహేను వేల రూపాయల వరకు ఆదాయం పొందేవారు పథకంలో చేరొచ్చు. Bank account, Aadhaar card, registered mobile number ఉండాలి. ప్రధానమంత్రి శ్రమ్ యోగి మాన్ధన్ యోజన పథకంలో చేరాలని భావించేవారు దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్కు వెళ్తే సరిపోతుంది. అక్కడ అవసరమైన డాక్యుమెంట్లు అందించి పథకంలో చేరొచ్చు. లేదంటే మాన్ధన్ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవచ్చు. Aadhaar number, register mobile number ఉంటే ఈ పని పూర్తి చేయవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.